మహిళలు ఆర్థికంగా తమ కాళ్ల మీద తాము నిలబడి కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలబడేలా కమల ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ట్రైనింగ్ సెంటర్లో మహిళలకు కుట్టు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేయటం అభినందనీయమని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ఏ మతమైనా మత గ్రంథమైనా తోటివారికి సహాయం చేయాలని చెబుతుందని, బైబిల్లో చెప్పిన బోధనలకు అనుగుణంగా మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేలా కుట్టు శిక్షణ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని చెప్పారు.
Vijayawada జవహర్ ఆటో నగర్లోని మెసయ్యా ఫెలోషిప్లో కమలా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ట్రైనింగ్ సెంటర్లో శిక్షణ పూర్తి చేసుకున్న 60 మందికి సర్టిఫికెట్స్ పంపిణీ, అర్హులైన వారికి ఉచితంగా కుట్టుమిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు అందజేశారు. అర్హులైన వారికి Kamala arts and crafts training centre వారు కుట్టుమిషన్లను ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక పవిత్రమైన స్థలంలో మంచి కార్యక్రమాన్ని నిర్వహించారని అన్నారు. ప్రస్తుత సమాజంలో మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించి కుటుంబానికి అండగా నిలుస్తున్నారని తెలిపారు. ప్రతి కుటుంబంలో మహిళ భర్తకు చేదోడు వాదోడుగా నిలిచేందుకు ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం సాధిస్తున్నారని అన్నారు. కుట్టు మిషన్కు మంచి డిమాండ్ ఉందని, అందులో నైపుణ్యం సాధించి వృత్తిగా మలుచుకొని అనేక మంది మహిళలు రాణిస్తున్నారని తెలిపారు.
2016 నుంచి కుట్టు మిషన్లో ట్రైనింగ్ సెంటర్, దాంతోపాటు కొందరికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ బైబిల్లో క్లియర్గా చెప్పబడింది, ఏమైనా తోటివాడికి సాయం చేయండి. కేవలం దేవుణ్ణి ప్రార్థించడమే కాదు, తోటివాడికి కూడా సాయం చేసి ఆ దేవుని యొక్క అనుగ్రహం పొందమని. సో అనేక మెడికల్ క్యాంపులు చేయడం జరుగుతుంది చర్చిలో. అంతేకాని నిన్నగాక మొన్న వచ్చిన వరదల్లో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అన్నదానం చేయటం కానీ, లేకపోతే వాళ్ళు కొన్ని వస్తువులు ఇవ్వటం కానీ, ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకం చేసిన దానిలో ఇవాళ అనేక మందికి కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్లు వాళ్ళకి నేర్పించి ఒక సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకు ఒక అర్హత రావటం జరిగింది.
అనంతరం Messiah fellowship chairman Sajja Ratna Kumar మాట్లాడుతూ తన తల్లి పేరు మీద 2016లో కమల ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించామని చెప్పారు. అప్పటి నుంచి క్రమం తప్పకుండా మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ ఇస్తున్నామన్నారు. ఇప్పటి వరకు 800 మందికి శిక్షణ ఇచ్చామని, అందులో అర్హులైన వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేసినట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం 2 ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, వేలాది మంది ప్రజలు వైద్య సేవలను వినియోగించుకుంటున్నారని చెప్పారు.
ఈ యొక్క కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఆరంభించాము. ఈ కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం కారణంగా అనేక మంది జీవితాల్లో ప్రభావితం కాబడినవి. దాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మరి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గద్దె రామ్మోహన్ రావు కూడా అభినందిస్తున్నాను.
ఎంతవరకు ఎంతమందికి శిక్షణ ఇచ్చారు?
సుమారుగా 800కు పైగా మహిళలు ఉచిత కుట్టిన శిక్షణ పొందుకున్నారు.
అంతేకాదు మెడికల్ క్యాంప్ గురించి.
అలాగే మరి ఈ కమల ఆర్ట్స్ క్రాఫ్ట్స్ ట్రైనింగ్ సెంటర్తో పాటు 2016 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం 2 మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆ 2 మెడికల్ క్యాంపుల్లో కూడా మరి ప్రముఖమైన హాస్పిటల్స్ నుంచి వైద్యులను తీసుకువచ్చి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ దానితో పాటు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తున్నాము. దాన్ని బట్టి కూడా ఎంతో సంతోషిస్తున్నాము.